ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీకు వేలాది స్తోత్రాలు ఏసయ్య. రాజాది రాజా, ప్రభులకు ప్రభువ, దేవాది దేవ, నీకు వేలాది స్తోత్రమైన తండ్రి. పరిశుద్ధమైన నామము, ఘనమైన నామము, పూజింపదగిన నామం గల దేవ, నీకు వేలాది స్తోత్రమైన తండ్రి. నిజంగా భూమి నా పాదపీఠము, ఆకాశం నా సింహాసనం అని చెప్పిన దేవా, నీకు వేలాది స్తోత్రాలు ఏసయ్య. సైన్యముల అధిపతి యెహోవా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యం దేవదూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, నీకు స్తుతి స్తోత్రం నైనా తండ్రి. నిజంగా మమ్మల్ని ఇంతవరకు నువ్వు కాచి కాపాడి నీ రెక్కల కింద మమ్మల్ని దాచుకునే విధానం బట్టి నీకు వేలాది స్తోత్రాలు ఏసయ్య. ఉదయం నుంచి మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడి మా పని పాటలలో, మా ఉద్యోగములలో, ప్రతి పనిలో అనుక్షణం మమ్మల్ని అంటి పెట్టుకునే విధానం బట్టి నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నిజంగా నేను ఇద్దరు ముగ్గురు కూడిన చోట నువ్వు ఉన్నావని సెలవిచ్చిన దేవుడవు నైనా తండ్రి. ఈ రోజు నైనా తండ్రి, నైనా అనేక మంది కోసం ప్రార్థించుకునే నేను ధన్యతను నాకు నువ్వు దయచేసినందుకు నీకు వేలాది స్తోత్రం నైనా. ఎవరెవరి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఇంకా ఎవరు ఏకీభవించలేకపోతున్నారు నైనా తండ్రి, ఆ బిడ్డలను కూడా ఈ ప్రార్థనలను ఏకీభవిస్తామని అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తుతి స్తోత్రం నైనా తండ్రి. నిజంగా నైనా తండ్రి, నైనా నువ్వు చూపిస్తున్న ప్రేమకై నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. నీ ప్రేమ ముందు మేమైనా నువ్వు చూపించే ప్రేమ ముందు మేము సాటి రాము యేసయ్య తండ్రి. నిజంగానైనా తండ్రి, ఆయన ప్రతి విషయంలో ప్రతి దాంట్లో మమ్మల్ని కాపాడుతున్నావు. మమ్మల్ని నైనా అనుక్షణం మమ్మల్ని కాచి కాచి ఉన్నందుకు నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. నిజంగానైనా నీ వైపు చూచేలాగా, నిన్ను స్తుతించేలాగా, నిన్ను ప్రార్థించేలాగా నైనా తండ్రి మమ్మల్ని నువ్వు నడిపిస్తావని అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నైనా తండ్రి. ఇప్పుడు నుంచి అయినా తండ్రి మా తప్పుల మా పాపాల మేన తండ్రి మేము నైనా నీ ఎందుకు క్షమించి నైనా తండ్రి నైనా మీ వైపు మమ్మల్ని నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. మేము కూడా నీ యందు మోకరించి యేసయ్య నైనా తండ్రి, నేను తెలిసి తెలియక చేసిన పాపాలను క్షమించు యేసయ్యా అని బిడ్డలు నేను తండ్రి మోకరించి ప్రార్థించేలాగా మన మనసులను మారుస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి. వృధాగా నైనా తండ్రి సమయాన్ని పోనీయకుండా యేసయ్య నీ వైపు చూచేలాగా నైనా తండ్రి మమ్మల్ని నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి. నిజంగానైనా తండ్రి ఎంతో మంది బిడ్డలు నైనా తండ్రి వ్యర్థంగానైనా సమయాన్ని పోనిస్తున్నారు యేసయ్య. వ్యర్థమైన దాని మీద మనసు పెడుతున్నారు, వ్యర్థంగానైనా తండ్రి నైనా సమయాన్ని పోగొడుతున్నారు యేసయ్య తండ్రి. కానీ నైనా తండ్రి సమయం ఎంత విలువైనదో బిడ్డలకు తెలిసేలాగా నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు నేను మీ కోసం నైనా తండ్రి మేము ఎదురు చూచేలాగా నైనా తండ్రి నీ రాకడ కోసం మేము ఎదురు చూచేలాగా మేము ఉండేలాగా నువ్వు నడిపించి యేసయ్యా. నీకు స్తోత్రం నైనా. మా తలంపులు నైనా తండ్రి నువ్వు తెలిసిన దేవుడివి యేసయ్య, మమ్మల్ని మారుస్తావని అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నైనా. ఎవరెవరు ఏనైనా ఏ తలంపులతో ఉన్నారో, ఏ చెడు ఆలోచన చెడు తలంపులతోనైనా తండ్రి, ఏ వ్యసనాల నుంచి బయటికి రాలేకపోతున్నారో నైనా తండ్రి, ఏ తప్పు దోవలో వెళ్తున్నారో యేసయ్య, ఈరోజు వాళ్ళందరినైనా తండ్రి వాళ్ళ జీవితాలను మార్పును దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నేను మార్పు గల జీవితాన్ని వాళ్ళ బిడ్డలను దయచేసి యేసయ్య ఈ క్షణం నుంచి కొత్త జీవితాన్ని ఆ బిడ్డలకు నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. నిజంగానైనా తండ్రి నేను నిజంగానైనా తండ్రి నీ రాకడ సమయంలోనైనా తండ్రి మేము ఎదురు చూచేలాగా మమ్మల్ని నడిపించి యేసయ్యా. నీకు స్తోత్రం. నీ బిడ్డలలో మార్పుని దయచేయి యేసయ్యా.
ఎంతకాలం అని ఇలాగే జీవించకుండా యేసయ్య నైనా తండ్రి బిడ్డలలో మార్పును నువ్వు కలగచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నైనా తండ్రి. ఇంకా నైనా తండ్రి ఏ బిడ్డలు నైనా ఏ ఇబ్బందులలో, ఏ కష్టాలలో, ఏ నైనా బిడ్డలు ఏ విషయంలోనైనా తండ్రి బిడ్డలు చింతిస్తున్నారో యేసయ్య, వాళ్ళ కన్నీటిని నువ్వు తుడుస్తావని అడుగుచున్నాను యేసయ్య. వాళ్ళ ప్రార్థనను ఆలకిస్తావని అడుగుచున్నాను యేసయ్య. వాళ్ళ మొరలను వింటావని అడుగుచున్నాను యేసయ్య. బిడ్డలు ఏ ఇబ్బందులలో ఉన్నారో, ఎవరు ఏ ఆపదలలో ఉన్నారో, బిడ్డలు ఏమి తోచని స్థితిలో ఉన్నారో యేసయ్య తండ్రి, వాళ్ళ నువ్వే ధైర్యపరచు, వాళ్ళకు తోడుగా నిలబడు యేసయ్య. వాళ్ళ చుట్టూ నీ దూతల కంచె వేయి యేసయ్య, నీకు స్తోత్రం నేను తండ్రి. బిడ్డలు ఏ ఆపదలలో ఉన్నారో యేసయ్య, మాకు ఎవరు లేరు సహాయం చేయడని అనుకుంటున్నారో యేసయ్య, కానీ నువ్వు ఉన్నావని బిడ్డలకు నడిపించి నేను తండ్రి, నువ్వు ఉన్నావని వాళ్ళ ధైర్యాన్ని దయచేయి యేసయ్య, నీకు స్తోత్రం నేను తండ్రి. ఆ బిడ్డలకు నువ్వే తోడుగా అండగా నిలబడు యేసయ్య, నీకు స్తోత్రం నేను తండ్రి. వాళ్ళనైనా వాళ్ళకు కావాల్సిన ప్రతి అక్కర్లను తీరుస్తామని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి. ఇంకా నిజంగానైనా తండ్రి ఈ లోకంలోనైనా తండ్రి ఇంకా పాపంతో కూడుకుని ఉన్నది నేను తండ్రి, ఈ పాపం నుంచి విడుదల దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నైనా. మా తప్పుల మా పాపాలను క్షమించు యేసయ్యా, ఇంకా మేము పాపంలో మునిగిపోయి ఉన్నాము యేసయ్యా. నిజంగా నేను తండ్రి దీని నుంచి మాకు విడుదలను దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి. నేను అదే విధంగా నేను తండ్రి ఎవరునైనా తండ్రి ఆర్థిక ఇబ్బందులతోనైనా తండ్రి బిడ్డలు నేను ఉండగానైనా తండ్రి దాని నుంచి విడుదల దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నేను వాళ్ళకి నేను నువ్వే తోడుగా నిలబడతావని అడుగుచున్నాను యేసయ్యా. నేను తండ్రి వాళ్ళ అప్పుల నుంచి నువ్వు తీరుస్తావని అడుగుచున్నాను యేసయ్యా. వాళ్ళకి ఏదో ఒక సహాయం దయచేస్తావని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి. అదేవిధంగా నేను తండ్రి ఎంతో మంది బిడ్డలు నేను తండ్రి నేను భార్య భర్తల మధ్య ప్రేమ అనురాగాలు లేక విడిపోయి దూరంగా ఉండే బిడ్డల ఎడల నీ కృపను చూపించు, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనురాగాలు దయచేయి నేను తండ్రి. నేను తండ్రి నేను ఎన్నో సంవత్సరాల నుంచి విడిపోయి నేను తండ్రి నేను పిల్లలు నా తల్లిదండ్రులు కలుస్తారు నేను బిడ్డలు నేను ఎంతో ఎదురు చూస్తుండగా నేను ఆ బిడ్డల ఎడల నీ కార్యాలు జరిపించు నేను తండ్రి. ప్రేమ అనురాగాలు దయచేసి నేను తండ్రి. బిడ్డలు ఎటువంటి తొందర నిర్ణయాలు బిడ్డలు తీసుకోకుండా యేసయ్యా బిడ్డల కుటుంబాన్ని నువ్వు కడతావని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి. ఆ కుటుంబాన్ని సంతోషాన్ని దయచేయి యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి. ఇంకా ఎవరు ఏ అనారోగ్యాలతో బాధపడుతున్నారో యేసయ్యా, నేను ఆ అనారోగ్యాల నుంచి విడుదల దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నువ్వే ఆ బిడ్డలను స్వస్థపరిచి యెహోవావి నీవే కదా యేసయ్యా, డాక్టర్స్ కాదు యేసయ్యా. అక్కడ నువ్వుండి నేను తండ్రి నీ అద్భుతమైన కార్యాన్ని నువ్వు జరిపించి యేసయ్యా. ఎవరు నైనా తండ్రి లేలేని స్థితిలో ఉన్నారో, ఎవరు నైనా తండ్రి మాట్లాడలేని స్థితిలో ఉన్నారో, హాస్పిటల్లో నుంచి డిశ్చార్జ్ కాలేక కొన్ని నెలల నుంచి ఉన్నారో యేసయ్యా, విడుదల దయచేయి యేసయ్యా, స్వస్థత దయచేయి యేసయ్యా, నీకు స్తోత్రం నేనా. ఆ బిడ్డ ఎడలనైనా తండ్రి నీ కృపను చూపించి యేసయ్యా, నీకు స్తోత్రం నేనా తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం, స్తోత్రం నేనా తండ్రి. నైనా ఆ బిడ్డల మీద నువ్వే నీ కృప నీ ప్రేమను చూపించి యేసయ్యా. యేసు రక్తం ద్వారా ప్రతి పాపం నుండి మమ్మల్ని పవిత్రపరుస్తున్న దేవా నీకు స్తోత్రం నేనా తండ్రి. ఆ బిడ్డలను నువ్వే స్వస్థపరుస్తావని అడుగుచున్నాను యేసయ్యా. ఆ బిడ్డలను తాకునైనా తండ్రి. ఎవరి ఏ అనారోగ్యంతో నైనా చింతిస్తున్నారో యేసయ్యా, విడుదల నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నైనా. నిజంగా కుంటి వారికి నడకనిచ్చావు, మూగ వారికి మాటనిచ్చావు, గుడ్డి వారికి చూపునిచ్చావు నైనా, కుష్ఠ రోగులను బాగు చేసిన యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసు స్వామి, ఆ బిడ్డల మీద నీ కృపను చూపించు నైనా తండ్రి. యేసయ్యా నువ్వే వాళ్ళ నైనా తండ్రి బిడ్డలు కూడా నైనా తండ్రి నిన్ను స్తుతించే సమయం ఆ బిడ్డలకు దయచేయి యేసయ్యా. ఆ బిడ్డల మీద నీ కృప నీ ప్రేమను చూపించి యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసయ్యా నేను ఎవరెవరు నాయన తండ్రి కుమిలిపోతున్నారో నైనా తండ్రి, ఏ అనారోగ్యంతో బిడ్డలు చింతిస్తున్నారో యేసయ్యా, ఇప్పుడే ఈ క్షణమేనైనా తండ్రి ఆ బిడ్డలను తాకు యేసయ్యా. ఆ బిడ్డలను తాకి నువ్వు స్వస్థపరుస్తావని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నైనా తండ్రి. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకును చెప్పిన దేవా, ఈరోజు బిడ్డలందరి భారం నీ వైపు మోపుచున్నాము యేసయ్యా. ఆ బిడ్డలు నువ్వే స్వస్థపరుస్తావని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నైనా తండ్రి. అదేవిధంగా నైనా తండ్రి బిడ్డలు నైనా తండ్రి ఎంతోమంది బిడ్డలు నైనా వ్యాపారం కొత్తగా ప్రారంభించబోతుండగా నైనా తండ్రి, ఉద్యోగాలకు నైనా బిడ్డలు నైనా తండ్రి జాయిన్ అవుతుండగా నైనా తండ్రి, ఎవరు ఏ విషయంలోనైనా తండ్రి ప్రారంభం చేయాలనుకుంటున్నారో, ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో యేసయ్యా, నిన్ను ముందు పెట్టుకుని బిడ్డలు వెళ్ళేలాగా నడిపించి యేసయ్యా వాళ్ళ అంతకి నువ్వు జయాన్ని దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. సైతాన్ ఎటువంటి శోధనలు చేయకుండా యేసయ్యా వాళ్ళకు నువ్వే తోడుగా అండగా నిలబడతావని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నైనా. నీతో యుద్ధం చేయి వారితో నేను యుద్ధం చేస్తున్నాను అంటున్నావు యేసయ్యా. నిజంగానైనా తండ్రి ఎవరునైనా తండ్రి యేసయ్యా ఎవరునైనా చింతిస్తున్నారో నైనా తండ్రి యేసయ్యా, ఈ లోకంలోనైనా తండ్రి, ఈ లోకంలోనైనా తండ్రి ఎవరు నాకు సహాయకరంగా లేరు, నాకు వ్యతిరేకకరంగా ఉన్నారు అని బిడ్డలు ఎవరు చింతిస్తున్నారో యేసయ్యా, నీతో యుద్ధం చేయి వారితో నేను యుద్ధం చేస్తాను అంటున్నావు నైనా తండ్రి. నిజంగా ఆ బిడ్డలు నువ్వు ఈ వాక్యాన్ని విని నైనా తండ్రి ఆ బిడ్డలకు నువ్వు ధైర్యాన్ని దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. మనుషులు నమ్ముకుని కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అంటున్నావు నైనా తండ్రి. బిడ్డలు ఇది తెలుసుకొని యేసయ్యా నీ వైపు చూచేలాగా నిన్ను స్తుతించేలాగా బిడ్డలు నడిపించి యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. ఎంతోమంది బిడ్డలు నైనా తల్లిదండ్రులు లేని వారిని విధవరాలను ఆదరించి యేసయ్యా బిడ్డలు నువ్వే తోడుగా అండగా నిలబడి యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. నిజంగా తండ్రి తల్లిదండ్రులు లేని వారిని విధవరాలని ఆదరించి వారిని ఆదుకుని వాడా నీకు వేలాది స్తోత్రాలు యేసయ్యా. ఆ కుటుంబాలను నువ్వే తోడుగా నిలబడి యేసయ్యా కుటుంబాలకు కావాల్సిన ప్రతి అవసరతలను తీర్చి యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. అదేవిధంగా నైనా తండ్రి చంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో, బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయి. చిన్ననాటి నుంచి బిడ్డలకు నువ్వే నేను బైబిల్ భక్తులు బిడ్డలు పెరిగేలాగా నువ్వు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. నేను అదే విధంగా నేను తండ్రి నేను ఎవరెవరు ఆహారం లేక అలా ఆహారం కోసం ఎదురు చూస్తున్నారు నేను తండ్రి, బిడ్డలకు మా అందరికైతే చక్కటి ఆహారం నువ్వు దయచేస్తున్నావు. ఇంకా అనేక మంది ఆహారం లేక ఆహారం కోసం అలా అలమటిస్తున్న బిడ్డల మీద నీ కృపను చూపించి నైనా వాళ్ళకి నువ్వు ఆహారాన్ని దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. అదే విధంగా నేను తండ్రి అయినా ఎవరైనా వివాహం కోసం ఎదురు చూసిన బిడ్డల మీద నీ ప్రణాళిక ఏముందో నువ్వు రుజువుపరుస్తావని అడుగుచున్నాను యేసయ్య. అదేవిధంగా నైనా తండ్రి, నైనా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల మీద నైనా తండ్రి నీ కృపను చూపించి నైనా తండ్రి వాళ్ళకి ఏదో ఒక నువ్వు దారిని దయచేస్తావని అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నైనా. అదేవిధంగా నైనా ఎంతోమంది కుటుంబాలు నైనా తండ్రి నైనా పాపపు నైనా వ్యసనాలతో నైనా తండ్రి నైనా తాగుడు నుంచి నైనా తండ్రి అనేక వ్యసనాలలో బిడ్డలు మునిగిపోయి ఉండగా నైనా తండ్రి దాని నుంచి నువ్వు విడుదల దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. అనేక కుటుంబాలను నువ్వు కాపాడుతూ అడుగుచున్నాను యేసయ్య. అనేక కుటుంబాలు నేను పాపంలో మునిగిపోయినైనా తండ్రి నిజమైన దేవుడు ఎవరో అని తెలుసుకోలేక స్థితిలో ఉన్నారో యేసయ్య, ఈరోజు ఆ బిడ్డలు నీ వైపుకు నడిపించుకో యేసయ్య. నిన్ను స్తుతించేలాగా, నిన్ను మహిమపరిచేలాగా ఆ బిడ్డలు నీ వైపుకు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నోవాహును తన కుటుంబాన్ని జల ప్రళయం నుండి ఎలా రక్షించావో యేసయ్య, ఈరోజు నేను తండ్రి ఎవరెవరు నేను తండ్రి ఏ కుటుంబాలు ఇలా అలాంటి స్థితిలో ఉన్నారో యేసయ్య నీ వైపుకు నడిపించిన తండ్రి నోవాహు కుటుంబాన్ని ఆ రోజు రక్షించిన దేవా, ఈరోజు ఆ కుటుంబాలను రక్షిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నైనా. ఆ కుటుంబాల మార్పుని కలగచేసి యేసయ్య తండ్రి ఈ పాపపు జీవితం నుంచి విడుదల దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి. అదేవిధంగా నైనా తండ్రి నైనా ఎవరు ఏ అక్కర్ల కోసం, ఎవరు ఏ దానిల విషయం కోసం బిడ్డలు నైనా నీ యందు మోకరించి వాళ్ళ ప్రార్థనను ఆలకిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి. నేను అదే విధంగా నైనా తండ్రి దేశంలో రాష్ట్రంలో జరుగుతున్న సేవకులు ఎడల జరుగుతున్న విపత్తులను జ్ఞాపకం చేసుకో యేసయ్యా. నిజంగానైనా తండ్రి ఎన్నో అవమానకరాలు బిడ్డల మీద జరుగుతున్నాయి యేసయ్య. దైవ సేవకుల ఎడల, దైవ సేవకురాలు ఎడల నైనా తండ్రి ఘోరాతి ఘోరంగా నైనా తండ్రి నేను హింసిస్తున్నారు నైనా బిడ్డల ఎడల నైనా తండ్రి. నువ్వు జ్ఞాపకం చేసుకుని నా బిడ్డలనైనా తండ్రి, నేను ఆ బిడ్డలు నీ కోసం శ్రమ పడుతున్నారు యేసయ్య. కొందరు నేను నీ వైపుకు నడిపించాలని బిడ్డలు ఆతృత పడుతున్నారు యేసయ్య. ఆ బిడ్డలకు నువ్వే తోడుగా నిలబడి యేసయ్య, నీ దూతల కంచెవై యేసయ్య. నీకు స్తోత్రం. నేను నిజంగా కొందరి సేవకులు అయితే నేను తండ్రి నేను నిన్ను నీ ఎడల నేను సేవ చేస్తున్నారని, కానీ నేను తప్పుదారిలో కొందరు వెళ్తున్నారు యేసయ్య. వాళ్ళను కూడా నేను తండ్రి సరి చేసుకునేలాగా వాళ్ళు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. అదే విధంగా నేను తండ్రి ఎవరెవరు నైనా ప్రయాణాలలో ఉన్నారో క్షేమంగా వాళ్ళు చేరవలసిన గమ్యస్థలం చేరవేస్తాను అడుగుచున్నాను యేసయ్య. విదేశాలలోనైనా తండ్రి నేను ఉన్న బిడ్డల ఎడల నీ కృపను చూపించిన నేనైనా తండ్రి అక్కడికి వెళ్ళి నైనా తండ్రి ఎంతో మంది బిడ్డలు నేను ఉద్యోగ రీతిగా అక్కడికి వెళ్ళి నైనా తండ్రి వాళ్ళు శ్రమ పడుచుండగా వాళ్ళకి తోడుగా అండగా నిలబడి యేసయ్య బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరతలు తీర్చిన తండ్రి బిడ్డలకు నువ్వే తోడుగా అండగా నిలబడి యేసయ్య బిడ్డలు కూడా నిన్ను స్తుతించుకునేలాగా నిన్ను ప్రార్థించేలాగా ఆ బిడ్డలు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. ఎవరెవరి ప్రార్థన వింటున్నారో యేసయ్య వాళ్ళ ప్రార్థనను నువ్వు ఆలకించి యేసయ్య వాళ్ళకి నువ్వు సమాధానం దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. వాళ్ళు ఏ విషయంలో నిన్ను గోజాడుతున్నారో నేను తండ్రి వాళ్ళకి నువ్వే అవి దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి.
నిజంగానైనా తండ్రి, ఈ 40 రోజులు ఎవరెవరు ఉపవాసంతో ఉన్నారో యేసయ్య, ఆ బిడ్డల వరకు ఇంతవరకు ఆ బిడ్డలని కాపుదలలో ఉంచుకున్న విధానం బట్టి నీకు స్తోత్రాలు యేసయ్య. నేను ఇన్ని రోజులు నేను తండ్రి ఎటువంటి సైతాన్ శోధన కానీ ఎటువంటి ఆటంకాలు కానీ బిడ్డలు లేకుండా నేను తండ్రి నేను నీ యందు స్తుతించేలాగా, నిన్ను ధ్యానించేలాగా ఆ బిడ్డలు నడిపించిన విధానం బట్టి నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. రేపు గుడ్ ఫ్రైడేలో నేను తండ్రి మమ్మల్ని నువ్వు బలపరుస్తావని, మాలో నువ్వు మార్పును దయచేస్తావని అడుగుచున్నాను యేసయ్య. ఈ 40 రోజులు ఉండడం కాదు యేసయ్య, ఇక ముందు కూడా మేము ఇలాగే ఉండేలాగా మమ్మల్ని నడిపించు యేసయ్య. నిన్ను స్తుతించేలాగా, నిన్ను ప్రార్థించేలాగా, నీ వాక్యం చదివేలాగా ఈ 40 రోజులు ఎంత శ్రద్ధగా ఉన్నామో యేసయ్య, ఇక ముందు కూడా ఇలాగే ఉండేలాగా మా జీవితాలను నడిపించు యేసయ్య. బిడ్డలలో మార్పును దయచేయి యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి యేసయ్య. నిన్ను ముందు పెట్టుకొని వెళ్ళేలాగా బిడ్డలు నడిపించుకో యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. ఎవరెవరి ప్రార్థన వింటున్నారో వాళ్ళ జీవితాలలో మార్పుని దయచేయి. బిడ్డలు ఏ అవసరాల కోసం ఎదురు చూస్తున్నారో ఆ అవసరాలను తీరుస్తానని అడుగుచున్నాను యేసయ్య. బిడ్డలకు నువ్వే తోడుగా అండగా ఉంటావని, నా ప్రార్థనలు ఏమైనా తప్పులుంటే నన్ను క్షమిస్తావని నేను తండ్రి. మరి ముఖ్యంగా నేను తండ్రి నైనా ఎవరెవరి ప్రార్థన పెట్టిన ప్రతి బిడ్డను తండ్రి నువ్వు దీవించి ఆశీర్వదిస్తావని నజరేయుడగు యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను మా తండ్రి. ఆమేన్.